రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలోని మాంచెల్ రోడ్డులో ఈకో మోటార్స్ను తన షోరూమ్ను ప్రారంభించిన కంపెనీ మేనేజింగ్ డైరెక్టర్ సంగీత ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ యువత స్వయం శక్తితో ముందుకు సాగాలని ప్రస్తుతం యువతను వృద్ధులను వ్యాపారస్తులను విద్యార్థులను ఆకర్షించడానికి అత్యాధునిక టెక్నాలజీతో ఎలక్ట్రిక్ బైక్లను ఇబ్రహీంపట్నంలోని అందుబాటులోనికి తీసుకువచ్చామన్నట్లు తెలిపారు ఇరవై ఒక్క వేల రూపాయలతో స్కూటర్ బుక్ చేసి మరో ముగ్గురిని జాయిన్ చేసి స్కూటర్ని ఉచితంగా పొందవచ్చని అన్నారు ఈ కార్యక్రమంలో నిర్వాహకులు మస్క్ మోహన్ మందా యాదగిరి తదితరులు పాల్గొన్నారు కొన్ని కొన్ని అందక చాలా మంది ఇబ్బంది పడుతుంది అయితే ఈ విధంగా మనకి మనకి ఈ సంగీత మేడం గారు ఎస్ఎస్సీ కో మోటార్ నుంచి తీసుకురావడం ద్వారా మేము చాలా గర్వపడుతున్నాము ప్లస్ మేము ఏంటంటే ఈ వెహికల్స్ని మార్కెట్లో ప్రతి ఇంటికి కూడా ఇది తీసుకెళ్ళాలి ప్రతి ఇంటికి ఒక వెహికల్ ఇవ్వాలన్న ఉద్దేశంతో మా మేడం గారు ఈ యొక్క ఎస్ఎస్సీ కో స్థాపించి ఇప్పటికే దాదాపు నాలుగు వేల పైన వెహికల్స్ అనేది ఇవ్వడం జరిగింది ప్రతి ఇంటికి కూడా మనం అంటే ఈ యొక్క వెహికల్ అనేది తీసుకోవడం ద్వారా మనకి మనకి ఒక డబ్బు ఖర్చు తగ్గుతుంది ప్లస్ పొల్యూషన్ తగ్గుతుంది ప్లస్ మనకి ఈజీగా కూడా ఈ వెహికల్ తీసుకోవచ్చు అంటే మనకి మా కంపెనీలో ఎలా ఉందంటే డైరెక్ట్ సేలింగ్లో ఈ యొక్క వెహికల్ని ఒక ట్వంటీ వన్ థౌజండ్ తోటి డౌన్ పేమెంట్ చేసి ఒక ముగ్గురు రిఫర్ చేయడం ద్వారా మేము వెహికల్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది ఈ విధంగా మనకు ప్రతి ఒక్కరు కూడా వెహికల్ తీసుకునే అవకాశం ఉంది ప్లస్ ఈ ఇబ్రీంపట్నంలో కూడా చాలా మందికి ఈ వెహికల్ ఇవ్వాలని ఖచ్చితంగా ఆ ఉద్దేశంతో మేము ఇక్కడ ఈ యొక్క ఎస్ఎస్వి మోటార్స్ని స్థాపించడం జరిగింది కాబట్టి ఈ వెహికల్ని కూడా ప్రతి ఒక్కరిలో కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటూ నేను సెలవు చేసుకుంటాను మా ఎస్ఎస్సితో మా స్కూల్ ఆఫీస్ జరిగింది అందులో భాగంగానే ఈ రోజు పిల్లపట్టణంలో మోహన్ గారు యాదగిరి సమక్షంలో ఇక్కడ ఒక ప్యాన్ చేసి జరిగింది ప్రతి ఒక్కరికి కూడా ఈవి వెహికల్ అందించాలన్నది మా ముఖ్య ఉద్దేశంగా దీన్ని ఇక్కడ స్టార్ట్ చేయడం థ్యాంక్ యూ వెన్నబ్రాంచ్ అమ్మకప్పుడు ఇది ఒక సిక్స్త్ డిసెంబర్

65年スタ